నమస్తే, welcome to dot news. కూటమిలో డిప్యూటీ సీఎం రగడ కాస్త వైసీపీకి అస్త్రంగా మారుతుందా? 6 నెలలు అలా గడిచాయో లేదో అధికారం కోసం కుమ్ములాటలు మొదలయ్యాయంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. 2024లో జరిగిన సార్వత్రిక ఎన్నికలు ఏపీ రాజకీయాల్ని సమూలంగా మార్చేశాయి. అప్పటి వరకు దుర్భేద్యంగా కనిపించిన వైసీపీ కాస్త 11 సీట్లతో దారుణ పరాజయాన్ని చవిచూడగా tdp, janasena, బీజేపీ కూటమి ఏకంగా 164 సీట్లు గెలుచుకుంది. అయితే ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తున్న వైసీపీకి కూటమే ఇప్పుడు మంచి అస్త్రం ఇచ్చింది. అవును, రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ చూసినా మంత్రి, పైగా chandrababu తనయుడు నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాల్సిందే అంటూ tdp నాయకులు, నేతలు గళమెత్తుతున్నారు. ఇలా సందర్భం లేకుండా tdp నేతలు కొత్త డిమాండ్ను తెరపైకి తెస్తున్నారంటే దాని వెనుక అధిష్టానం ఉంటుందన్న చర్చ అయితే నడుస్తోంది. ఇదే సమయంలో కూటమిలో మిత్రపక్షం జనసేనలో ఇది కాక పుట్టిస్తోంది. అలాగే విపక్ష వైసీపీకి అయితే వరంగా మారుతోంది. pawan kalyan కు పోటీగా లోకేష్ ను chandrababu డిప్యూటీ సీఎం చేస్తారా లేదా అన్న చర్చను పక్కన పెడితే అసలు ఈ చర్చ తెరపైకి రావడం వైసీపీకి ప్లస్ అన్న వాదన మొదలైంది. pawan kalyan కారణంగా కూటమికి బీటలు వస్తాయని అంచనాలు వేసిన వైసీపీకి ఇప్పుడు ఆ అవకాశం లేకుండా టీడీపీయే ఆ పని చేస్తుందనే టాక్ వినిపిస్తోంది. లోకేష్ కు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు కట్టబెట్టాలన్న pawan kalyan అభిప్రాయం తీసుకోవడం chandrababu కు తప్పనిసరి. అయితే ఇప్పటికే పవన్ కు ప్రోటోకాల్ విషయంలో అన్ని విధాలుగా గౌరవిస్తున్న ప్రభుత్వం ఇప్పుడు తనకు పోటీగా లోకేష్ ను కూడా డిప్యూటీ సీఎం ఇస్తామని ప్రతిపాదిస్తే ఆయన ఎలా రియాక్ట్ అవుతారన్నది ఆసక్తికరమైన అంశం. ముఖ్యంగా ఏ కేడర్ లీడర్ల పేరు చెప్పి లోకేష్ ను డిప్యూటీ సీఎం చేస్తానని tdp ప్రతిపాదిస్తుందో అదే లీడర్ల పేరు చెప్పి పవన్ వ్యతిరేకించే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే కూటమికి బీటలు మొదలైనట్టే అని వైసీపీ అంచనా వేసుకుంటోంది. మరి వైసీపీ అంచనాలు నెరవేరుతాయా లేదా తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.
Please subscribe Dot News.